ఈరోజు తిరువూరులో తెలుగుదేశం పార్టీ ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు తన ప్రసంగంలో కొన్ని పాయింట్స్ ద్వారా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. అండ్ మాజీ మంత్రి, అదే వేదిక మీద నుంచి ప్రసంగించిన మాజీ మంత్రి దేవినేని ఉమా గారు తాను కూడా ఆదివారం పిల్లలకి ఏమైనా కనుక ఇళ్లలో ఉంటే బోరు కొడుతుంది అనుకున్నారేమో కానీ వాళ్ళకైనా మంచి ఎంటర్టైన్మెంట్ ఇద్దామని చెప్పి మనసులో అనుకున్నట్టున్నారు. వాళ్ళకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. చూసే వాళ్ళందరికీ కూడా రాజకీయాలు మరీ సీరియస్గా ఉంటే బాగోదు కదా అని. ఏం మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు సార్, ఫీజులు అవుట్ అయిపోతున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగు సంవత్సరాలలో రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారట. ఈ సొమ్ము ఏం చేశారంట? తాడేపల్లిలో మొదటి సంవత్సరం చేతులతో చేతులతో లెక్క పెట్టారట. రెండో సంవత్సరం మూడో సంవత్సరం ఏం చేశారట? మిషన్లతో లెక్క పెట్టారట. నాలుగో సంవత్సరం ఏం నాలుగో సంవత్సరం ఏం చేశారట? ఒక కోటి రూపాయలు ఐదు వందల రూపాయల నోట్లు తీసుకొని ఒక తక్కెల్లో వేసి తూకం వేస్తే పదహారున్నర కేజీలు వచ్చిందట. ఎంత వచ్చింది? పదహారున్నర కేజీలు. ఆ తర్వాత ఇంకో పక్క పదహారున్నర కేజీల రాయి పెట్టి మొత్తం డబ్బంతా కొలిసారట. కొలిసి కంటైనర్లతోటి చెన్నైలో పోర్టుకు తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇంగ్లాండ్కి తరలించుకొని పోయాడట. మరొక పక్క ఇక్కడ గన్నవరం నుంచి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి గోరఖ్పూరు, ఆ గోరఖ్పూర్ విమానాశ్రయానికి తీసుకెళ్ళి అక్కడి నుంచి నేపాల్ బార్డర్ ద్వారా డబ్బులు దేశం దాటించేశాడట. అర్థమైందా? మళ్ళీ అర్థం కాలేదంటే ప్రశ్నలు ఏమన్నా వస్తాయా? మరి కోటి రూపాయలు ఐదు వందల రూపాయల నోట్లు కొలిస్తే పదహారున్నర కేజీలు వస్తే పదహారున్నర కేజీలు పెట్టి రాయేందుకు వేస్తారు? ఒక కింటాలో ఒక టన్ను అట్లా ఈక్వాలెంట్ కొలుచుకుని త్వరగా అయిపోయేటివి కదా, త్వరగా అయిపోయేటి కదా. అవును మాస్టరు, నాకు తెలియక అడుగుతాను, ఈయన అధికారంలో రాకముందు కూడా లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నారు కదా, మరి ఆ లక్ష కోట్లు చేతులతో లెక్క పెట్టారా, లేకుంటే అక్కడ కూడా ఏమైనా పెద్ద పెద్ద తూకం రాళ్ళు పెట్టి లెక్క పెట్టారా అని నాకు తెలియక అడుగుతాను మాస్టరు ఉమా గారు సారు. ఇక్కడ నుంచి చెన్నై ఎయిర్పోర్టుకు తీసుకెళ్ళి చెన్నై పోర్టుకు తీసుకెళ్ళి కంటైనర్ ద్వారా ఇంగ్లాండ్కి తీసుకెళ్ళిపోతుంటే దేశంలో ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుంది మాస్టరు? నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్ ఏం చేయట్లేదా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏకంగా లక్షల కోట్లే దేశాలు దాటి చేస్తుంటే ఇక మరి చిన్న చితక లాంటి వాళ్ళు ఏం దేశాలు దాటిస్తున్నా పట్టించుకుంటలేడా? అంత చేత కాకుండా ఉందా గవర్నమెంట్? పైపెచ్చి ఇక్కడ నుంచి గోరఖ్పూర్ వెళ్ళి అక్కడి నుంచి నేపాల్ బార్డర్కి తీసుకెళ్తారంట. మరి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి గారు ఏం చేస్తున్నారు?
నేను గూగుల్లో ఎతికా సరదాగా, ఈ గోరఖ్పూర్ నుంచి నేపాల్ బార్డర్ ఎంత దూరం ఉందని, రెండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉందంట. మరి ఆరు నుంచి ఎట్లా పోతే రోడ్డు మార్గాన్ని వెళ్తున్నాయా? ఓ మాగారు రోడ్డు మార్గాన్ని వెళ్తున్నాయా? ఏం చేస్తున్నారు ఆ యోగి ఆదిత్యనాథ్? ఏం చేస్తున్నాడు? నరేంద్ర మోదీ ఏం చేస్తున్నాడు? జగన్ ఇన్ని లక్షల కోట్లు తీసుకెళ్ళిపోతూ ఉంటే ఆయన ఏ మాటకు ఆ మాట కానీ మాస్టరు కోటి రూపాయలు పెట్టి ఐదు వందల రూపాయలు తక్కెడతో తూకం వేసేది చూశారు, కాన్సెప్ట్ పేలిపోయింది. కొంచెం ఏదైనా కింటాల్ అన్న చెప్పింటే ఇంకా ఈజీగా ఉండేది కొలిసేకి. అప్డేట్ అవ్వండి, అప్డేట్ అవ్వండి, నెక్స్ట్ కింటాళ్ళతో టన్నులతో కొలచండి, లేకుంటే ఆ వే బ్రిడ్జ్ దగ్గర తీసుకెళ్తే అయిపోయా. కంటైనర్ల నిండా డబ్బులేసి ఒక వే బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి, వే బ్రిడ్జ్ సింపుల్ కదా. ఇప్పుడు కోటి రూపాయలు ఐదు వందల రూపాయల నోటు పదహారున్నర కేజీ వచ్చిందట. దానికి పదహారున్నర కేజీ రాయి ఇటు సైడ్ పెట్టడం ఎందుకు? కంటైనర్లన్నీ ఎక్కించి ఆ వే బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి తూకం ఎత్తి తెలుస్తూనే పోతుంది ఇక. దానికి అనవసరంగా ఎంతసేపు కొలుస్తారు పదహారున్నర కేజీలు రాయి పెట్టి. ఏం ఎంటర్టైన్మెంట్ సార్? ఎట్లా సారు మీరు ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఇటువంటి విమర్శలు చేసి ఇటువంటి కమెంట్ చేసి ఎట్లబ్బా అవుతారు? ఏమో మనకు అర్థం కాదబ్బా. కొందరు నాయకులు ఎట్లా అవుతారు, కొందరు మినిస్టర్లుగా ఎట్లా చేసి ఉంటారు, వీళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీ ఏందో. ఒక ప్రభుత్వాన్ని విమర్శించాలంటే సక్రమంగా విమర్శనే లేదా? లెక్క పెట్టారు, తూకం వేశారు, పదహారున్నర కేజీలు వచ్చింది, కంటైనర్లు చెన్నై నుంచి ఇంగ్లాండ్ తీసుకెళ్లారు, ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్ నుంచి నేపాల్కి తీసుకెళ్లారు. ఎవడన్నా చూసేవాడు ఎట్లా సారు నమ్ముతారు అనుకుంటారు వాళ్ళు. ఎట్లా మాస్టరు, ఎలా హౌ ఈయన తెలిసి ఎట్లా how how అయితే నా నాలాంటి వాడు విపరీతంగా నవ్వుకుంటాను కాబట్టి ఓకే. ఆ ప్రాబ్లం ఏంటంటే ఎవరైనా వీళ్ళ చెప్పే మాటలు నిజమని చెప్పి అనుకొని వాళ్ళు ఏమన్నా బుర్రలు బద్దలు కొట్టుకొని ఆలోచించుకొని లాజిక్లు అర్థం కాక పోయాన విశాఖపట్నం మెంటల్ ఆసుపత్రిలో చేరితే వాళ్ళ పరిస్థితి ఏంది మాస్టరు? మీరు చెప్పే లాజిక్లు అర్థం కాక వాడు పోయి ఏమన్నా పిచ్చోడైపోతే ఏంది? నవ్వుకుంటాం కాబట్టి మాలాంటి వాళ్ళకి ఓకే. ఈ అసలు ఈ అసలు తోపులబ్బా మీరు మాత్రం నిజంగా విమర్శలు చేయడం వల్ల.